అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నారా లోకేష్ ను మాజీ మంత్రి కేటీఆర్ ఫాలో అవుతున్నారు. సో అప్పుడు ఆయన రెడ్ బుక్ రాస్తే ఇప్పుడు నేను ఇక్కడ పింక్ బుక్ రాస్తారంట. సో మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, కాంగ్రెస్ వాళ్ళు ఎంత సీరియస్ గా తీసుకుంటారు, మరి కేవలం అధికారుల మీదే పెట్టిన ఈ ఫోకస్ ఎంతవరకు వెళ్తుంది? సో డిస్కస్ చేద్దాం. నేను మీ Manoj, welcome to Manam T V. Telugu రాష్ట్రాల్లో రాజకీయాల్లో ప్రస్తుతం ఒక స్పెషల్ ట్రెండ్ నడుస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఆహా ఓహో అంటూ అధికారులతో పని చేయించుకున్న పార్టీలే ప్రతిపక్షంలోకి వచ్చాక అదే ఆఫీసర్స్ని టార్గెట్ చేస్తున్నాయి. సో ఏపీలో కూడా మనం చూసాం జగన్ హయాంలో మళ్ళీ మేము వస్తాం మీ అంతు చూస్తామన్న ఉన్నతాధికారులను బెదిరించడం కామన్ అయిపోయింది. సో ఎక్కడైనా ఇప్పటి వరకు అధికార ప్రతిపక్షాల నేతలే మధ్య పరస్పరం దుమ్మెత్తి పోసుకోగా ఈ మధ్య కాలంలో ప్రతిపక్షాలకు బ్యూరోక్రాట్స్ కూడా టార్గెట్ అవుతున్నారు. సో ఈ క్రమంలో తెలంగాణలోని తాజా పరిణామాలపై విస్తృత చర్చ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది తెలంగాణలో. ఈ క్రమంలోనే ఇటీవల హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కమిషనర్ ఇంకా ఐపీఎస్ అధికారి డిఎస్ చౌహాన్, జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన పాల్గొన్నారు. అయితే వాళ్ళ ప్రోగ్రాంలో వాళ్ళు చేసిన ప్రసంగాలు వివాదాస్పదమయ్యాయి. గత ప్రభుత్వాలు రేషన్ కార్డులను ఇవ్వలేదని, ఈ ప్రభుత్వంలో తాము ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటున్నామని చెప్పారు అధికారులు. అధికారులు చెప్పకూడదు యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్గా మాట్లాడకూడదు కాబట్టి. సో ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాయి. అటు బీఆర్ఎస్ కూడా దీని మీద గట్టిగా రియాక్ట్ అవుతుంది. So civil supplies commissioner, Hyderabad collector మాట్లాడిన మాటల్ని తప్పుపట్టారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తమ హయాంలో రేషన్ కార్డులే ఇవ్వలేదంటూ కొందరు ఐఏఎస్లు అబద్ధాలు చెబుతున్నారని, వారి హోదాకు రాజకీయాలు మాట్లాడటం తగదని కూడా కేటీఆర్ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మరో రెండున్నరేళ్లలో తాము తిరిగి అధికారంలోకి వస్తామని, అప్పుడు అందరి లెక్కలు సరిచేస్తామని కూడా హెచ్చరించారు. సో పోలీసులు సైతం అధికార పార్టీ నేతల ఆదేశాలు పాటిస్తూ బీఆర్ఎస్ శ్రేణులపై దౌర్జన్యానికి దిగుతున్నారని, ఇది ఎంతో కాలం నడవదన్నారు కేటీఆర్. గతంలో సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ షాపై కూడా తీవ్ర వ్యాఖ్యలే చేశారు కేటీఆర్. అంతకుముందు లగచర్లలో భూసేకరణ వివాదం జరిగినప్పుడు కూడా ఐఏఎస్ అధికారులను టార్గెట్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే ఇక్కడే సరికొత్త చర్చ మొదలైంది. సో తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రశంసించిన అధికారుల్ని ప్రతిపక్షంలోకి రాగానే విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని మాట్లాడుకుంటున్నారు ఐఏఎస్ అధికారులు. అప్పుడు వాళ్లే, ఇప్పుడు వాళ్లే. సో అలాగని పనిచేస్తున్నారు, అలాగే ఉంటున్నారు. మరి మారింది ఎవరో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మంచిదన్న డిస్కషన్ నడుస్తోంది ఆఫీస్ సర్కిల్స్ లో. సో అందుకు కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తున్నారు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఆఫీషియల్స్. సో ఇప్పుడు ఏ దాసరి హరిచందన్ అయితే కేటీఆర్ విమర్శించారో అదే ఆఫీసర్ని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రశంసించారు.
సాక్షాత్తు కేటీఆర్ నారాయణపేట కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె చేసిన పనులకి గుడ్ మార్క్స్ ఇచ్చారు అప్పట్లో. అలాగే డిఎస్ చౌహాన్ రాచకొండ పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన్ని కూడా మెచ్చుకున్నారు నాటి బీఆర్ఎస్ పాలకులు చాలా మంది, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు. మరి అప్పుడు బాగున్న అధికారులు రెండేళ్లలో ఎలా చెడ్డవారయ్యారు? మార్పు జరిగింది ఎటువైపు అర్థం చేసుకోవాలంటున్నారు గవర్నమెంట్ అధికారులు. సో దీనిపై అధికార పార్టీ కూడా రియాక్ట్ అవుతుంది గట్టిగా. అధికారం కోల్పోయేసరికి బీఆర్ఎస్ నేతలకు దిక్కుతోచక అధికారులను దూషిస్తున్నారంటూ అంటుంది కాంగ్రెస్. సో తాము పవర్లో ఉన్నప్పుడు ప్రశంసించి అధికారం కోల్పోయాక విమర్శించడం బీఆర్ఎస్ నేతలకు తగదని కూడా చర్చ సివిల్ సర్వీస్ వర్గాలు నడుస్తుంది. మరి ఒకవేళ ఇంతమందిని టార్గెట్ చేస్తుంది కదా బీఆర్ఎస్, సో అక్కడ ఐపీఎస్ని లగచర్లలో కావచ్చు, ఇక్కడ జూబ్లీహిల్స్లో కావచ్చు, మన కరీంనగర్లో కావచ్చు, అంతకుముందు వరంగల్లో కావచ్చు, ఇన్ని చోట్ల అధికారులనే టార్గెట్ చేస్తున్నారు కదా. మరి ఒకవేళ అధికారులనే టార్గెట్ చేస్తూ ఒకవేళ పింక్ బుక్ కనుక రెడీ చేస్తే రేపు మళ్ళీ వీళ్ళే ఉంటారు. సో మళ్ళీ అప్పుడు ప్రశంసిస్తారా లేకపోతే ఇప్పటిలాగానే సీరియస్ అవుతారా? మీరేమనుకుంటున్నారా? కామెంట్ రూపంలో చెప్పండి.